Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail Aziz Plaza line Hyderabad.
దేని గురించైనా తెలుసుకోవాలన్నా, దేని గురించైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే గూగుల్ చేస్తాం, వికీపీడియాలో తెలుసుకుంటాం, పర్ఫెక్ట్ అప్డేట్ ఉంటుందని కన్ఫర్మ్ చేసుకుంటాం. ఒక్కోసారి ఫ్యూచర్ ఇన్ఫర్మేషన్ కూడా దొరుకుతుంది. ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకంటే Bigg Boss Telugu season seven కోసం అన్నమాట. Bigg Boss season seven winner ఎవరనే మాట టాపిక్ వస్తే ఇప్పుడు హాట్ టాపిక్ సాగుతోంది. అయితే ఫినాలే ఎపిసోడ్ ఇంకా పూర్తి కాకముందే విన్నర్ పేరు బయటకు వచ్చేసింది. ఆఖరికి వికీపీడియాలో కూడా అప్డేట్ అయిపోయింది అనే వార్త వస్తోంది. మరి వికీపీడియా ఏం చెప్తోంది? మరికొద్ది గంటల్లో Bigg Boss season seven start finale episode start అయిపోతోంది. నూట ఐదు రోజుల పాటు హౌస్లో ఉన్నారు కంటెస్టెంట్స్. అందులో ఆరుగురు ఫినాలేకి చేరుకున్నారు. ప్రశాంత్, శివాజీ, amardeep, యావర్, ప్రియాంక, అర్జున్ ఉన్నారు. అయితే వీరిలో విన్నర్ అయ్యే ఛాన్స్ మాత్రం శివాజీ, amardeep, ప్రశాంత్కు మాత్రమే ఉంది. ఎందుకంటే వారికి ఓటింగ్ ఓ రేంజ్లో ఉంది. ఈ ముగ్గురులోనే ఎవరో ఒకరు విన్నర్ అవుతారు అనుకుంటుండగా వికీపీడియాకు సంబంధించిన ఓ ఫోటో వైరల్ అవుతోంది. వికీపీడియాలో విన్నర్ ఎవరు అనేది అప్డేట్ అయ్యిందని, అది మరెవరో కాదు pallavi prashanth అనే ఫోటో వైరల్ అవుతోంది. నిజంగానే pallavi prashanth విన్నారా అనే విషయానికి వస్తే ఓటింగ్లో కానీ అన్అఫీషియల్ పోల్స్లో కానీ ప్రశాంత్ టాప్లో ఉన్నాడు. తర్వాతి స్థానంలో శివాజీ, అమర్ పోటీ పడుతున్నారు. దీంతో క్లియర్ విన్నర్ ప్రశాంత్ అనేది సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. గ్రాండ్ ఫినాలే పూర్తయ్యేంత వరకు విన్నర్ ఎవరు అనేది చెప్పలేం. కానీ సోషల్ మీడియాలో అప్డేట్స్ రియల్ టైం కన్నా ఫాస్ట్గా ఉంటున్నాయి. ఇక ఇన్స్టాగ్రామ్లోని పలు జెన్యూన్ పేజీలు కూడా pallavi prashanth విన్నర్ అని అనేస్తున్నాయి. దీంతో ఇప్పుడు స్పై బ్యాచ్తో పాటు pallavi prashanth ఫ్యాన్స్ తెగ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మరి గ్రాండ్ ఫినాలే స్టేజ్ పై కూడా ఇదే జరుగుతుందా లేక మరేమైనా జరుగుతుందా అనేది వెయిట్ చేసి చూడాల్సిందే. మరి బిగ్ బాస్ సీజన్ సెవెన్గా ఎవరు అర్హులు అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.